ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏసీబీ కోర్టు గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చిందండి. పద్ధతి మార్చుకో, లేదంటే ఇబ్బంది పడతామని చెప్తూ వార్నింగ్ ఇచ్చారట. వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి ఏసీబీ కోర్టు న్యాయాధికారి డైరెక్ట్ గా మందలిచ్చారండి. కోర్టుకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలని తెలియదా నీకు, ఏం చదువుకున్నావు, చదువుకున్నావా లేదా అని కూడా మందలిచ్చారట. మద్యం నిందితులకు వచ్చే నెల 9 వరకు రిమాండ్ పొడిగించారండి. మందలిచ్చిన తర్వాత మీకు ఇట్లా కాదనివ్వండి, మళ్ళీ 14 రోజులు రిమాండ్ అని ఇచ్చారు. అయితే ఈ మధ్యలో కొన్ని గూస్ బంప్ జరిగాయండి. విజయవాడ కోర్టుకు తీసుకెళ్లే సమయంలో అరుస్తూ, కేకలు పెడుతూ, హల్చల్ చేస్తూ, తిక్కోడ మాదిరి పిచ్చోడ మాదిరి వ్యవహరిస్తా ఉంటే వైఎస్ఆర్సీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీరుని న్యాయమూర్తులైతే అసహనం వ్యక్తం చేశారు. తీరు మార్చుకోవాలంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారని ఒక పేపర్లో, హార్ట్ వార్నింగ్ ఇచ్చారని ఒక పేపర్లో ప్రశ్నించారండి. మద్యం కేసులో రిమాండ్ గడువు ముగియడంతో విజయవాడ ఏసీబీ కోర్టులో నిందితులను హాజరుపరచగా రిమాండ్ గడువును వచ్చే నెల 9 వరకు పొడిగిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. 9 అంటే వచ్చే నెల 9 తేదీ అంటే ఇప్పటి నుంచి 14 రోజులు అనమాట రిమాండ్. ఇంకా 14 రోజులు అన్నీ ఉండండి. అయితే ట్విస్ట్ ఏంటంటే కోర్టుకు వెళ్ళినప్పుడు నుంచి ఏడుపు వీడి, కోర్టు బయట అంతా అల్లరి, కోర్టుకు పోయి జడ్జి ముందు ఏడుపు. ఏసీబీ కోర్టుకు తీసుకొస్తున్న ప్రతిసారి అరుస్తూ న్యాయస్థానం ప్రాంగణంలో హల్చల్ చేస్తూ చెవిరెడ్డి తీరును న్యాయాధికారి ఆక్షేపించినప్పటికీ కోర్టుకు వచ్చినప్పుడు నాకు నొప్పి, నేను ఇప్పటివరకు ఇన్ని మాత్రలు వేసుకున్నాను, ఇంకా వేసుకుంటే నా కిడ్నీలు పోతాయి, అందువల్ల నాకు ప్రకృతి వైద్యం అందించండి, ఇది అందించండి, లేనా వైద్యం అంటే కోర్టుకు సాధ్యం కానటువంటి వైద్యం, ప్రకృతి వైద్యం అందించండి అని చెప్పి కోరితే అవన్నీ కాదు నాయనా, గవర్నమెంట్ హాస్పిటల్ వైపు చూసుకో, విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్లో నీకు నచ్చకపోతే విశాఖపట్నం గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకో అని చెప్పేసి ఏసీబీ కోర్టులో వాళ్ళు అయితే చెప్పారు. అయితే ఆయన కోరుకున్నది ఏంటంటే వెన్ను నొప్పికి ఉండవల్లిలో ప్రకృతి చికిత్స ఉందన్నమాట. ప్రకృతి చికిత్స అంటే ఒక 15 రోజులు పనుకోవచ్చు అక్కడ, చెట్ల మధ్యన, నీళ్ళల్లో, మట్టిలో హ్యాపీగా పనుకొని ఎంజాయ్ చేయొచ్చు జీవితాన్ని. దానికని ఉండవల్లిలో ప్రకృతి చికిత్స చేయించుకున్నానని కోరుకున్నాడు. అయితే న్యాయవాదులు ఎవరు ఒప్పుకోలేదు. వెన్నునొప్పితో బాధపడుతున్న తిరుపతిలో సిమ్స్ లో ఫిజియోథెరపీ చేయించుకునేవన్నట్టు కోర్టుకి చెప్పారు. నేను జైల్లో కూడా ఫిజియోథెరపీ చేయించుకుంటానంటే అవన్నీ కుదరవులేమ్మా, నోరు మూసుకొని కూర్చో అని చెప్పారు. దాదాపు ఇప్పటికి 70 రోజుల నుంచి జైల్లోనే ఉంటూ ఇప్పటి వరకు 120 మాత్రలు వేసుకున్నాడంట. నొప్పి నిర్లక్ష్యం చేస్తే శస్త్రచికిత్స వరకు వెళ్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే కోర్టు ప్రాంగణంలోని ప్రజలు, ఒరే నువ్వు వేసిన పిచ్చి మందు వల్ల వేల మంది చచ్చారులేరా, నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత, ఆ మాత్రలు వేసుకున్నా పోతావు కదా, అంతే కదా, నీకేమీ తక్కువ కాదులే, నీ కుటుంబానికి ఏం తక్కువ కాదులే అని సోలో గుసగుసలు ఆడుకున్నట్టు సమాచారం అండి. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఫిజియోథెరపీని తిరస్కరించాడని పోలీసులు చెప్పారట. విజయవాడకు తీసుకెళ్తే ఆడ ఫిజియోథెరపీ చేస్తా అంటే వద్దు వద్దు అని చెప్పేసి తిరస్కరించాడని అని చెప్పేసి ఆ న్యాయవాదులు అయితే జడ్జికి చెప్తే దాన్ని కూడా మందలించారు. మళ్ళీ ఇక్కడ లాస్ట్ ట్విట్ ఏంటంటే మరోసారి బెయిల్ పిటిషన్లు అందించారంట, నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి. చెవిరెడ్డి తరపున న్యాయవాది వాణి అని ఆమె తన వాదన వినిపిస్తూ వెన్నునొప్పి సమస్య ఆయనను తీవ్రంగా ఇబ్బంది పెడుతుందంటే బోరుమని ఏడ్చినాడంట. అప్పుడు జడ్జి ఎవరే, నీది బయట ఒక రకము, నువ్వు లోపల ఒక రకము, నువ్వు కమల్ హాసన్ రా నాయన, నువ్వు నీ కథ చాలా తేడాగా ఉన్నది, ఇప్పుడు కాదు పో, ఈ నెల 30వ తేదీ తీర్పు వెలువడిస్తాను నీ బెయిల్ పిటిషన్ మీద. బెయిల్ నీ ఒక్కడికే ఇచ్చేది కాదు కదా, మొత్తం మీ టీం బెటాలియన్ జైలు నిండా అంతా మీరే ఉండేది, అందరి మీద బెయిల్ పిటిషన్ మీద ఆలోచన చేస్తాను అని చెప్పేసి మందలిచ్చి పంపించడం జరిగింది. మొత్తానికి ఏదైనా జైలు బయట ఒక రకంగా, జైల్లో న్యాయవాదికి పోయేటప్పటికి బిక్కముఖం వేసుకొని మహానటి మాదిరి మూడు చుక్కలు కాలుస్తా కథలు పడతా ఉన్నాడు. ఏది ఏమైనా ఈ ఇంకా ఇప్పుడు వరకు 70 రోజులు అని చెప్తాను, నాకు తెలిసి ఇంకా 2-3 నెలలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లోనే ఉండాల్సి వస్తుంది. ఎంతమందిరా నాయన నువ్వు క్రియేట్ చేసిన చీప్ లిక్కరు, పాయిజన్ లిక్కర్ తాగి వేల మంది చచ్చిపోయారే, నువ్వు 70 రోజులు జైల్లో ఉండడానికి అల్లాడుతానవే. మరి దేవుడు ఎక్కడో లేడు నాయన.